ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే కష్టపడే మనస్తత్వం, సంపద సృష్టించి సంపద పంచాలనే ఉద్దేశం. ఈరోజు ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో అనేక ఆర్థిక ఇబ్బందులు, అనేక సంక్షోభాలు, ఎవరైతే వారికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏదో కేసులో ఇరికించి ఇబ్బందులు గురి చేసి వాళ్ళ ఆస్తులు కూడా ధ్వంసం చేసిన పరిస్థితి. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే నిరంకుశ పరిపాలన, రాక్షస ప్రభుత్వం, ఆ పరిపాలన నుంచి విముక్తి పొందించి వాళ్ళ ఓటు ద్వారా విముక్తి చేయడం కూడా జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఎప్పుడూ జరగని విధంగా 164 సీట్లు ఇచ్చి వైఎస్ఆర్ పార్టీకి 11 సీట్లతో పరిమితం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఎంపీలు కూడా బ్రహ్మాండంగా కూటమి ప్రభుత్వం కూటమి పార్టీల్లో గెలుపొందడం కూడా జరిగింది. ఈరోజు కేంద్రంలో కూడా మనం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం క్రియాశీలకంగా మారింది. అంతేకాకుండా ఈరోజు దాదాపు సుమారు 9 నెలలు అయిపోయి 10 నెలలు అవుతా వస్తూ ఉంది. అనేక నిధులు కేంద్రం నుంచి రాబట్టడం కూడా జరిగింది. రోడ్లన్నీ గుంతలమయమై ఉండే రోడ్లన్నీ కూడా బాగు చేసి ఈరోజు ప్రయాణానికి సౌలభ్యంగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆయన 6 గ్యారంటీలు కూడా త్వరలో అన్నీ కూడా విడుదల చేయబోతున్నారు. మంచి పరిపాలన జరుగుతుంది. ఆయనకు ఆయుర ఆరోగ్య అష్టైర్వాలతో ఇంకా ఎన్నో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆరోగ్యవంతులుగా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.